పెద్దాపురం పద్మనాభ కాలనీలో బుధవారం సాయంత్రం జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు ఆదేశాల మేరకు భారీ కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా పెద్దాపురంలో సంబరాలు అంబరాన్ని తాకే అన్నారు. కార్యకర్తలు బాణాసంచా కాల్చి మిఠాయి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు పొలిమేరశెట్టి సత్యబాబు, నున్నా భాస్కర్రావు, తుమ్మల రామస్వామి తనయుడు అంజీస్ రాజా, శ్రీనివాస్ యాదవ్, అవినాష్ యాదవ్ బొమ్మిడి, నెల్లి నాని, జనసేన రామకృష్ణ, కొత్తెంబాబు, రామ్ మనోహర్ లోహియా, కురసాల రాంబాబు, కొల్లబోయిన గౌతమ్ శ్రీను, నామాగంగా, పెంటకోట రాజేష్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే నాలుగోసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ప్రమాణ స్వీకారం చేస్తాం ఒక ఎత్తు, మేము పదిహేను సంవత్సరాల బట్టి ఎదురు చూస్తుంటున్నాం. మా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తున్నాం. మా ప్రజలందరూ కోరిక మేరకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తే కళ్ళంట కన్నీళ్ళు వచ్చినాయి. మాకు చాలా ఆనందం. మా పదిహేను సంవత్సరాల ఆశ మాకు ఆనంద బాష్పాల కింద కారణం ఈరోజు చాలా సంతోషం. ఏంటంటే అరాచక పాలన పోయింది, రాజ్య రాముడి పాలన వచ్చింది. ఇక్కడి నుంచి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు కలిశారు. ముగ్గురు కలిసిన సందర్భంలో మేము ఆనందం ఆనంద సందర్భంలో కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకుంటున్నాం పొద్దుటి నుంచి. అందుకని ప్రజలందరూ మాకు సహకరిస్తున్నారు. అందుకని మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.